ఈ పెద్ద చెరువు అంటే ఇది అల్మపేట గ్రామం ఉంది సంగుపేట ఉంది కాదు ఈ మూడు ఊళ్ళకు ఒక గ్రామ గ్రామ పంచాయతీగా పెద్ద గ్రామ పంచాయతీగా అల్మపేట ఉండే అల్మపేట ఉండే చన్నంపేటు సంఘుపేటు అదేవిధంగా ఏమైందంటే ఇళ్ళకి ఇచ్చి సంఘుపేటు గ్రామ పంచాయతీ అలాగైపోయింది చన్నపేట అయిపోయింది అంతకుముందు నుంచే ఈ మూడు ఊళ్ళకు ఈ చెరువు పెద్ద చెరువు వాళ్ళతోండే మాకు సెవెంటీ ఫైవ్ పర్సెంట్ వాటర్ మాకు ఇచ్చేది ట్వంటీ ఫైవ్ పర్సెంట్ వాళ్ళు సంఘుపేట వాళ్ళు తీసుకునేది అప్పటి నుంచి వృధా బాగానే కుట్టాడని యుద్ధాలు పంచాయాలు అన్నీ అయిపోయినాయి అయిపోయినాక వృధా అయితే వాటర్ అయితే ఇప్పుడు మాన్యకొచ్చాయి సార్ ప్రతిసారి వృధాగా మాన్యులకే వచ్చినాయి ఒక్కసారి అసలు ఇస్తులేదు ఆ బోల్ని రాగలప్పుడు వెళ్తే బోల్లుగా అడగట్టిపోయినాయి కౌలు రైతులైతే చాలా నష్టపోయే పరిస్థితి ఉన్నారు ఉన్న భూసాను అయితే కౌలు పెట్టుకున్నారు చాలా మందిని కౌలు ఉన్నాము ఇప్పుడు ఎక్కడాకు అంటే ఒక ముప్పై ముప్పై వేలు ముప్పై ముప్పై ఐదు వేలు ఖర్చు పెట్టేస్తున్నాము కౌలు కూడా ఒక నలభై ఇరవై ఇరవై వేలు పెట్టి తీసుకుంటాం ఎకరాకి ఇప్పుడు మొత్తం కనీసం అంటే ఒక ఫిఫ్టీ పర్సెంట్ నాలుగు వందల దాకా సార్ నాలుగు వందల దాకా ఉంటుంది నాలుగు వందల ఎకరాలుగా కుటుంది ఇప్పటికి వంద ఎకరాలు ఎండిపోయింది మళ్ళీ బోర్డు కూడా అడవిడిపోయింది కొన్ని ఆడ కొన్ని ఆపుతున్నాయి మాదే అంటున్నారు వాళ్ళు తొమ్మిదర్జెంట్లు వాళ్ళు తొమ్మిది ప్రజెంట్లు మేము అది మాదే అంటున్నారు అక్కడ ఇక మేము ఏం చేయాలని చెప్పేసి అధికారులు వాళ్ళు మాకు సహకరిస్తే మా పంటలు మంచిగా పడతాయి గవర్నర్లు అయితే ఊరేసుకునే పరిస్థితి ఇదైతే తప్పుడు మీరు ఇతర గ్యారంటీ ఇది రైతులు అదే ఎన్నో ఎన్నేమో చదువుతున్నాము ఈ పార్టీ వస్తుంది ఆ పార్టీ వస్తుంది ఎన్నో పార్టీలు వస్తున్నాయి పోతున్నాయి మేము చేస్తాను ఇవ్వలేటరు మేము చేస్తాను అంటారు ఎవరు కూడా ముందుకొచ్చి చేసేది ఏం లేదు ఏ పార్టీ కూడా ఏం చేసింది ఏం లేదు రైతు సమస్యలు అట్లున్నాయి అన్ని వచ్చిన వచ్చిన పార్టీలు అన్ని అట్లున్నాయి మీరు రైతు సమస్య తీర్చిన పాపాన ఉండేది ఎవరు కూడా వాళ్ళు అన్న వాళ్ళు మధ్య రైతులకు ఏ గవర్నమెంట్ వచ్చాము ఈ ఈ గవర్నమెంట్ అని ఏమైనా చేస్తే పదివేలు దండలు అని కాల్వా నుంచి నీరు అల్మైపేట పారకానికి చందంపేట పారకానికి వచ్చే నీటి సవలతు పెద్ద చెరువు నుంచి రావాల్సిన నీరు తదితర కారణాల చేత అక్కడ తుంగ మట్టి పేరుకపోయి అలమేపేట గ్రామానికి నీళ్లు రావడానికి ఇబ్బందికరంగా ఉన్నది ఇప్పుడు బోర్లు ఆగి పంటలు ఎండిపోతున్నాయి కాబట్టి ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వారికి ఆర్డీఓ గారికి రెవెన్యూ డిపార్ట్మెంట్ ఎమ్మాల్ఓ గారికి ఈ అలమేపేట గ్రామంలో రైతులందరూ సంలక్షన్లు వచ్చి వాళ్ళకు ఒక అప్లికేషన్ ఇవ్వడం జరిగింది దీన్ని సమీక్షించి వాళ్ళు రెండు మూడు రోజుల్లో మీటింగ్ పెట్టి అక్కడ నుంచి మీకు నీళ్ళు వచ్చేటట్టు ఏర్పాటు చేస్తామని హామీ ఇచ్చారు నల్ల మూడు గ్రామాల అస్సాంలో అందరం సంగపేశ్వరు లేకపోతే చెరువు కాన మీటింగ్ పెట్టుకుంటాము ఆ రోజులకు ఇది ఒక చాలా పంటలు ఎండిపోయి చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు ఉన్నది ఇప్పుడు దీన్ని కోఆపరేట్ చేయాలి ప్రభుత్వాలు కూడా దీన్ని సహకరించాలని తెలియజేస్తున్నాను రైతులు రాములు అల్మైపేట్ కెనాలు అది ఇడిచినప్పుడు వస్తుంది అక్కడ ప్రాబ్లము ఎక్కడ ఉందంటే వర్క్ నడుస్తుందంట ఆ కెనాలు ఇడ్చడం చెడు పంటలకు అది చెరువు నిమ్మడానికి పనిస్తుంది ఈ కెనాలు ఎప్పుడైతే మూడు గ్రామాలకు వారేది అందులో అల్మైపేటు చందంపేటు సెవెంటీ ఫైవ్ పర్సెంట్ నీళ్ళు మాకు రావాలి చందంపేటకు వన్లీ సంఘుపేటకు ఇరవై ఐదు శాతం పోవాలి అయితే ఇరవై ఐదు శాతం వాడుకునే వాళ్ళు వృధా చేసి దాన్ని మళ్ళా బసరావు అనే దానికి వదిలేస్తున్నారు ఆ వృధా ఊనియకుండా అల్మేపేట గ్రామానికి వస్తే ఆ వృధా ఊనియకుంట అల్మేపేట గ్రామం ప్రజలకు అంతా నీళ్ళ సౌకర్యము పంటలు పండడం బోర్లా వాటర్ పెరగడం చాలా మంచి పనిగా ఉంటుందని భావిస్తుంది వ్యవసాయానికి చాలా ఇబ్బంది ఉన్నది బోర్లు ఆపేస్తున్నాయి పంటలు ఎండిపోతున్నాయి ఈ వారం రోజుల్లో నీళ్ళు రాకపోతే కనుక పంటలు ఎండిపోయే పరిస్థితి ఉన్నది పెద్దరు రెండు రోజులల్లో మేము వస్తాము మీతో మీటింగ్ పెట్టి అక్కడ మాట్లాడతాము అక్కడ చెరువు పైన ఉండే నలుగురు నీళ్ళు నీటి ఉంటారు కదా వాళ్ళపైన వదిలేద్దాము ఆ గ్రామంలో మీరు వాళ్ళు సంఘపేటోళ్ళు ఎవరు ముట్టవుతుంది మీరు వాళ్ళ ద్వారానే నీళ్లు తెప్పించామని చెప్పి ఆమె ఇప్పుడు మధ్యన తదితరి ముప్పై ఐదు సంవత్సరాల నుంచి కూడా ఈ కొట్లాటలు దేశాలు ఈ పోలీస్ కేసులు చాలా అయినాయి ఆ సమస్య ఇప్పటికీ ఇంకా అట్టనే కొనసాగుతున్నది అంటే మేము పోవడము వాళ్ళు నీళ్ళు ఇడవడము మేము కట్టడము వాళ్ళు వదిలేయడం ఇది ఉన్నది కాబట్టి అధికారులే దీనికి చర్య తీసుకొని ఆ గనుమలు గినుమలు రైతులు ఇప్పకుండా ఏదైతే మనకు నీళ్ళు వదిలేస్తారో నీరు బండారి వాళ్ళు అంటారు కదా వాళ్ళ ద్వారానే నీళ్లు జరగొడితే మాకు ఈ సమస్యలు అనేవి దూరమైతాయి పంచాయతీ దూరమైతుంది కాకపోతే సెవెంటీ ఫైవ్ పర్సెంట్ డెబ్బై ఐదు శాతం పారేదానికి నీళ్లు రావడం లేదు ఇరవై ఐదు శాతం పారేదానికి వాళ్ళు చెరువుకు దగ్గరలో ఉన్నారు కాబట్టి వాళ్ళు అనుకునే సమయంలో మేము విడవడము వాళ్ళు కట్టడం ఆ సమస్య పోవాలని మేము అందరం తగా తెలియజేసుకుంటాం ప్రసాద్ నేను అల్మపేట గ్రామ రైతును అల్మపేట గ్రామ పంచాయతీ పరిధిలో ఉన్నటువంటి పెద్ద చెరువు నుంచి అల్మాయపేట్కు డెబ్బై ఐదు శాతం నీళ్లు రావాలి ఆ నీళ్లు గత ముప్పై సంవత్సరాల నుంచి సమస్యగా మారింది ఇప్పటి వరకు అధికారుల దృష్టికి మరియు ప్రభుత్వాల దృష్టికి తీసుకుపోయినప్పటికీ అది దాని మీద సరైన చర్యలు తీసుకోకుండా తూతూ మంత్రంగానే పనిచేసి టెంపరీగా పనులు చేస్తున్నారు ఇప్పటివరకు గ్రామ గ్రామంలో ఉన్నటువంటి నాలుగు చెరువులలో ఒక్క చెరువుల నీళ్లు లేకుండా పోయినాయి రైతులు అందరు ఎక్కువ మట్టుగా ఆ చెరువు కింద కౌలుదాలరే ఉన్నారు ఇప్పుడు పంటలు ఎండి ఎండిపోయే పరిస్థితులు ఉన్నాయి ఈ విషయమై ఇరిగేషన్ అధికారులకు మరియు ఆర్డీఓ గారికి మరియు ఎంఆర్ఓ గారికి ఇతర గవర్నమెంట్ నాయకులకు కూడా మేము రిఫరెండ్ ఇచ్చి ఇచ్చినాము వాళ్ళు ఈ ఈ ఈసారన్నా వాళ్ళు ఖచ్చితంగా చర్య తీసుకోకపోతే రైతులకు చాలా సమస్య ఏర్పడుతుంది ఈ సారన్న దాని మీద చర్య తీసుకొని ప్రభుత్వ నాయకులు గవర్నమెంట్ ఆఫీసర్లు కూడా దాని మీద చర్య తీసుకొని శాశ్వత పరిష్కారం చేసి గ్రామ పంచాయతీ ఉన్నటువంటి వ్యవసాయ భూములకు నీళ్ళు సకాలంలో అందిస్తే బాగుంటుందని కోరుకుంటు ఎనిమిది వందల ఎకరాల ఆయకట్టు ఉంది ఆ కింద మాకు డెబ్బై ఐదు శాతం ఇరవై ఇరవై ఐదు శాతం సంగుపేట వాళ్ళకు పోవాలి ఆ ఇరవై ఐదు శాతం నీళ్ళు వాళ్ళు వాడుకొని మిగతా డెబ్బై శాతం మాంజిరలకు వదిలిస్తున్నారు ఆ నీళ్లను అల్మర్పేటు రైతులకు శివార్కు అందిస్తే బాగుంటుందని మా బసనాగు బసనావు వాగు నుంచి మాంజిరలో కలిసిపోతున్నాయి వేస్ట్ నీళ్ళుగా పోతున్నాయి పంట పొలాలకు యూజ్ అయ్యే నీళ్ళు వేస్ట్ మాంజిరలో పోయి కలుస్తున్నాయి ఆ నీళ్లు అక్కడ పోకుండా అల్మర్పేట ఆయకట్టుకు అందించాలని సంగుపేట చంద్రంపేట శివార్లలో సా వ్యవసాయం నీరు నీళ్లు కావాలని చెప్పేసి గత నెల రోజు నుంచి ఇరిగేషన్ అధికారులకు మేము ఎటువంటి విషయాలు చెప్పినా పట్టించుకోలేము కానీ నిన్న మొన్న మా గ్రామంలో రైతులందరూ పంచాయతీ సెక్రటరీ మీద సీరియస్ అయ్యి మీ అధికారులను పిలిపించి రైతుల సమస్యలు పరిష్కరిస్తావా లేదని గట్టిగా చెప్పినప్పుడు ఈరోజు ఏఈ గారు ఇరిగేషన్ ఏఈ గారు వచ్చి మా గ్రామంలో సభ పెట్టడం జరిగింది సభ పెట్టి మా గ్రామంలో ఉన్న వ్యవసాయానికి సంబంధించిన నీళ్ళ సమస్యను పరిష్కారం చేస్తామని హామీ ఇచ్చింది సోమవారం రోజు ఆయన జీసీ పెట్టి కెనా పెద్ద చెరువు నుంచి నీళ్లను తీసుకురావడం కోసం ఖచ్చితంగా ప్రయత్నం చేస్తాను హామీ ఇచ్చిండు అందులో భాగంగానే ఖచ్చితంగా చేయాలి చేయకపోతే మేము ఇంత పెద్ద ఉద్యమానికైనా సిద్ధమైనాం ఎందుకంటే ఈరోజు కెనాల్ నీళ్ళు వస్తే ఆశతో గత ముప్పై సంవత్సరాల నుంచి ఆ సమస్యను ఎవరు కూడా పరిష్కరించలేరు కెనాల్ నీళ్ళు రావడంతో పెద్ద చెరువు నీళ్ళ వాడకం మా గ్రామానికి బంద్ అయిపోయింది ఆ బంద్ అయిన సమస్యను ఈ ఇప్పుడు ఖచ్చితంగా నీళ్ళు అవసరం ఉన్నాయి అవసరం ఉన్నాయని అధికారులకు పట్టించుకోలేదు అయితే ఇప్పుడు ఏంటంటే పెద్ద చెరువు నుంచి మా ఊరు చెరువుల కనుక నింపితే సుమారుగా నాలుగు నుంచి ఐదు వందల ఎకరాల నీళ్లు పంటలు పండే అవకాశం ఉన్నది ఆ పంటలు పండాలే ఇప్పటివరకే పదిహేను రోజుల నుండి నీళ్లు బంద్ అయ్యి బోర్లు చాలా బంద్ అయిపోయినాయి పంటలు కూడా ఎండిపోయే స్థితికి వచ్చినాయి కాబట్టి ఇరిగేషన్ అధికారులు వెంటనే స్పందించి ఆ చెర్ల నుంచి చన్నంపేటు అల్మయపేటు గ్రామాల చెర్లు నింపి రైతుల సమస్యలు పరిష్కరించాలి లేకపోతే ఈ రెండు మూడు గ్రామాల నీటి సమస్యను పెద్ద ఎత్తున ఉద్యమంలాగా చేపడతామని చెప్పేసి ఈరోజు మేము స్థానిక సదస్సుదారు గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది దాన్ని కూడా స్థానిక సదస్యాల గారు స్పందించి ఆడియో గారు దృష్టి తీసుకోవద్దామని చెప్పారు ఆడియో గారికి కూడా మేము ఈ సమస్యను నోటీసులో పెట్టినాం ఆయన కూడా సానుకూలంగా స్పందించి ఈ మూడు నాలుగు డిపార్ట్మెంట్ ఇరిగేషను ఎంఆర్ఓ ఆడియో గారు ఎంపీడీఓ వీళ్ళందరూ పరిష్కరించి నీటి సమస్యను పరిష్కరించాలని చెప్పేసి అల్మైపేట్ చందంపేట గ్రామ ప్రజల రైతుల మేము కోరుతాము మా మండలం జిల్లా పెద్ద చెరువు నీళ్ళు అనేది అలమాయిపేటకు రావాల్సి ఉంది మేము కౌలు పట్టుకున్నాం పది ఎకరాల ల్యాండ్ కౌలు తీసుకున్నాం నీళ్ళుకు అది వాళ్ళు గమ్మలు కట్టినా పోతే ఇప్పేస్తున్నారు తెలంగా పోయి గర్మలు కట్టుకున్నాం వాళ్ళు గర్మలు అలమేపేటకు నీళ్లు రావని రానివ్వట్లేదు ఎంత ప్రయత్నం చేసినా కానీ రానివ్వట్లేదు దాన్ని పెట్టిన పెట్టుబడి మేము జేసి పెట్టి తెప్పించినాము జేసి పెట్టిన డబ్బులు కూడా ఇవ్వట్లేదు మా రైతులకు నీళ్ళు రానియకుండా సింగ్ పెద్ద చెరువు నుంచి బత్నా నుంచి ఏటికాల వల్ల వదిలేస్తున్నారు వాళ్ళు ఏమన్నా అంటే అల్మైపేట నుంచి రైతులు రావాలి కదా అంటే మేము రైతులం పోయి ఎన్నిసార్లు గొడవడ్డా కానీ రానివ్వడలేదు మాది చెరువు అని బోడి పెట్టారు ఏకాంగా పెద్ద చెరువు కాడ బోడి పెట్టారు వాళ్ళు అల్మైపేటకు సంఘంపేటకు రావాల్సిన నీళ్ళను మలుపుకొని నీళ్ళు రానివ్వలేదు పొలాలన్నీ ఎండిపోయాయి బోర్లన్నీ ఆపుతుంది నీళ్ళు లేవు చెరువులో నీళ్ళు కావాలని కోరుకుంటున్నాం నీళ్ళు రాకపోతే ధర్నా చేయనికైనా రెడీగా ఉన్నాం రైతులు